Hi friends, welcome to our channel Middle Class Melodies Tulasi అండి. ఈరోజైతే కనుక నేను మన అంగన్వాడీ స్కూల్స్లో వచ్చేసరికి ఎలా అయితే మనము చార్ట్స్ కానీ, మన ప్లే స్కూల్ ప్రీ స్కూల్ మెటీరియల్ కానీ, ప్లే కిట్స్ కానీ ఎలా అరేంజ్ చేసుకుంటాము, మన పిల్లల కోసం ఏమేమి తయారు చేసుకోవచ్చు అనే దాని గురించి చిన్న డెమో వీడియో అయితే మీకు పెట్టానండి. ఇది నా సెంటర్ కాకుండా మా ఫ్రెండ్ సెంటర్ అండి ఇది. చూడండి, తను ఇలా కుందేళ్ళని కానీ ఫ్లవర్స్ మన బాటిల్స్తోనూ చార్ట్స్తో ఇలా రకరకాల welcome boards, Sunday Mondays ఇలా అన్నీ కూడా చార్ట్స్ ప్రిపేర్ చేసి పెట్టారండి. ఎవరికైనా కనుక ప్రీ స్కూల్ మెటీరియల్ కనుక ఇలా అరేంజ్ చేసుకోవాలి, చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఇలా డిజైన్ చేసుకొని అరేంజ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇది బాగా నచ్చింది. మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో మనము ఏమేమి అందిస్తాము అనేది అనుబంధ పోషకాహారం, వ్యాధి నిరోధక టీకాలు, ఆరోగ్య పరీక్షలు, పూర్వ ప్రాథమిక విద్య, ఇలా ప్రతిదీ కూడా మనది ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచే వెళ్తుందండి. సో ఈ విధంగా అయితే మనం అరేంజ్ చేసుకుంటే కనుక పిల్లలు కూడా చాలా అట్రాక్టివ్గా చూస్తారు. అలానే మన స్కూల్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Middle Class Melodies Tulasi అండి.